సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 8వ అధ్యాయము. హనుమంతుడు పట్టిన పట్టు వదలకుండా ఒక పక్క పుష్పక విమానంలోని వింతలు విశేషాలు చూస్తూనే విమానమంతా క్షుణ్ణంగా వెతుకుతున్నాడు. ఆ విమానంలో అన్ని వస్తువులు, నిర్మాణములు వేటికవే సాటిగా ఉన్నాయి. విశేషం కానిది ఏదీ లేదు, అన్నీ గొప్పగా ఉన్నాయి. ఆ విమానంలో మరొక విశేషం ఏంటంటే, ఆ విమానంలో కూర్చున్న వాళ్ళు ఎటు వెళ్ళాలని మనసులో అనుకుంటే ఆ విమానం అలా వెళ్తుంది. ఆ విమానం యొక్క నిర్మాణము అత్యంత విశిష్టంగా ఉంది. ఆ విమానము ఒక భవనమాకారంలో పెద్ద పెద్ద శిఖరములతో నిర్మింపబడి ఉంది. ఆ విమానమును భయంకరాకారము కలిగిన రాక్షసులు రక్షిస్తున్నారు. హనుమంతుడు రావణుని భవనమును, అందులో ఉన్న పుష్పక విమానమును చూసిన తర్వాత అసలు ఈ భవనము పొడుగెంత, వెడల్పెంత, వైశాల్యము ఎంత, ఇంత పెద్ద భవనమును ఎలా నిర్మించారు అన్న విషయం కనుక్కోవడానికి ప్రయత్నం చేశాడు. రావణుని భవనము ఒక యోజనము పొడవు, అందులో సగం వెడల్పు ఉన్న స్థలంలో నిర్మింపబడి ఉంది. అంత పెద్ద స్థలంలో నిర్మింపబడిన ఆ భవనమును సుశిక్షితులైన రాక్షస సైనికులు అనుక్షణం అప్రమత్తంగా కాపలా కాస్తున్నారు. రావణాసురుని భవనమంతా రావణుని భార్యలతోనూ, రావణుడు వివిధ దేశాధిపతులను రాజులను జయించి వారి నుండి బలాత్కారంగా తీసుకురాబడిన స్త్రీలతోనూ, మునులను చంపి వారి వద్ద నుండి బలాత్కారంగా తీసుకురాబడిన కన్యలతోనూ నిండి ఉంది. అందులో ఉన్న పుష్పక విమానము రావణునిది కాదు. దానిని పూర్వము విశ్వకర్మ బ్రహ్మదేవుని కోసం స్వర్గంలో నిర్మించాడు. కుబేరుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి ఆ విమానమును బ్రహ్మ వద్ద నుండి పొందాడు. కుబేరుని సోదరుడు రావణుడు. రావణుడు కుబేరుడిని జయించి లంకా నగరాన్ని, దానితో పాటు పుష్పక విమానాన్ని బలవంతంగా తన సొంతం చేసుకున్నాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 8వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.